పల్నాడు జిల్లా నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డిపై విజయసాయిరెడ్డికి గుణపాటి వెంకటేశ్వరరెడ్డి ఫిర్యాదు చేశారు. పొలం ఇవ్వాలని ఎమ్మెల్యే బెదిరిస్తున్నట్లు విజయసాయికి వెంకటేశ్వరరెడ్డి అనే కార్యకర్త ఫిర్యాదు చేశారు. గోపిరెడ్డికి 23 లక్షల రూపాయలు లంచంగా ఇచ్చినా వదిలిపెట్టలేదని గుణపాటి ఆవేదన వ్యక్తం చేశారు.
అర్ధరాత్రి తన ఇంటిపై ఎమ్మెల్యే అనుచరులు దాడి చేశారని బాధితుడు ఆరోపించారు. తన కుటుంబానికి ఎమ్మెల్యే నుంచి ప్రాణహాని ఉందన్న బాధితుడు సెల్ఫీ ద్వారా ఆవేదన వ్యక్తం చేశాడు. సీఎం జగన్, విజయసాయిరెడ్డి జోక్యం చేసుకుని నా కుటుంబాన్ని కాపాడాలని గుణపాటి వెంకటేశ్వరరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. తనను కాపాడకపోతే భార్యతో కలిసి ఆత్మహత్య చేసుకుంటానని బాధితుడు తన సెల్ఫీ ద్వారా ఆవేదన వ్యక్తం చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారికి విన్నపించుకుంటున్నా, విజయసాయి రెడ్డి గారికి విన్నపించుకుంటున్నా. నాకు చేసిన అన్యాయం ఒక ఇక్కడ ఈ గవర్నమెంట్ వచ్చినాక ఈ గోపిరెడ్డి చేసిన నన్ను ఈ అరాచకాలకి ఈ ల్యాండ్ నేను 2015లో నేను కొనుక్కున్నా. కొనుక్కొని నేనుంటే నా దాని మీద కన్నుబడి ఇస్తావా లేదా అని చెప్పి పక్కదే నా దాని పక్కలో ఆయన బినామీ పేరుతో కొనిపెట్టాడు. కొనిపెట్టి దీని మీద లేదు అని చెప్పి నన్ను ఇబ్బందులు పెడుతుంటే ఒకసారి 3.5 లక్ష ఇచ్చా. సరే పార్టీ పండుగ నేను 3.5 లక్ష ఇచ్చి సరిపెట్టుకున్నా. సరే అది పోయింది. కొన్ని రోజులకి మళ్ళీ వచ్చి కాదుకూడదని చేస్తే సరే నా జోలికి రాకుండా అంటే మళ్ళీ 20 లక్షలు సరే సమర్పించుకున్నా. అంతవరకు వదిలేయలే నన్ను రకరకాలుగా ఇబ్బందులు పెడుతుంటే నేను ఎవరు చెప్పుకోలేక నా మీద ఎస్టీ ఎస్సీ కేసులు 2019లోనే పెట్టిండు. 2019లోనే పెట్టిండు. సరే నన్ను చెప్పి నేను ఇది ఇంకా ఒక దగ్గర ఇంకా ఒక దగ్గరని నేను రకరకాలుగా ఇబ్బందులు పడి ఈయన వల్ల నాకు కనీసం 2.5 కోటి చేసే ఇల్లు 1.5 కోటి అమ్ముకొని నేను అప్పులన్నీ తీర్చుకున్నా. రకరకాలుగా చేసిన ఈయనకి ఇచ్చిన డబ్బులు అప్పులు తెచ్చిచ్చినాక కూడా ఆయన నన్ను వదిలిపెట్టడం లేదు సార్ ఈ రోజుకి కూడా. సరేనని చెప్పి ఇప్పుడు దాకా నేను అట్నే 4 సంవత్సరాల నుంచి రకరకాల మీద కేసులు పెడతానని భయపడి రకరకాలుగా ఉంటే నిన్న ఆడికి తాడేపల్లికి అందరూ పోయి సమస్యలన్నీ గోపిరెడ్డి చేసిన విధానాలు పొరపాట్లు చెప్పుకోవచ్చు, మీకు జరిగిన ఇబ్బందులు చెప్పుకోవచ్చు అని విజయసాయిరెడ్డి బ్రహ్మారెడ్డి ద్వారా చెబితే బ్రహ్మారెడ్డి ద్వారా మేము సరే అని చెప్పి అక్కడ పార్టీ కార్యాలయంలో కూర్చొని విజయసాయిరెడ్డి సమిష్టిలో ఈడ జరిగిన ఇబ్బందులన్నీ మేము చెప్పుకున్నాం. చెప్పుకొని అన్నీ చేసిన దానికి మమ్మల ఆ తర్వాత 3 రోజులకు వచ్చి ఈడ నైటు నైటు ఆయన బినామీలను జాన్ అనే వ్యక్తిని పంపించి మనసులు పంపించి మళ్ళీ దున్నిచ్చి రాళ్ళన్నీ ఇరగ్గొట్టి ఇవన్నీ.